ఆంధ్రప్రదేశ్ మంత్రి వాసంశెట్టి సుభాష్, బీసీ వెల్ఫేర్, ఎక్సైజ్ గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్లను విజయవాడలోని వారి కార్యాలయాల్లో కాకినాడ రూరల్ కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి, మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రులు సుభాష్, కొల్లు రవీంద్ర, రవికుమార్లు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో కూటమి జనసేన పార్టీ అభ్యర్థి అత్యధిక మెజార్టీతో గెలుపొందడంతో పిల్లి దంపతుల కృషి అమోఘమైందని కొనియాడారు. మంత్రులను కలిసిన వారిలో cluster two incharge Tatapudi Ramakrishna, T D P Perika సాధికార సమితి జిల్లా కన్వీనర్ కొమిరిశెట్టి నరసింహారావు తదితరులున్నారు.